హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Jignas vlogs cooking. ఈరోజైతే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. పోలి పాడ్యం అనేది మన కార్తీక మాసంలో అమావాస్య వెళ్ళిపోయిన మరుసటి రోజు పాడ్యమి రోజు అయితే మనం పోలి పాడ్యమి అనేది జరుపుకుంటాం. పోలి పాడ్యమి దీపాలు అనేవి వదలడానికి మేమైతే మా దగ్గరలో ఉన్న గుడికైతే వచ్చామండి. గుడికి వచ్చేసి దీపాలను వదిలితే చాలా మంచిది కదా, అలాగే దేవుళ్ళని కూడా దర్శనం చేసుకున్నట్టు అవుతుందని మేమైతే గుడికైతే వచ్చాము. ఇదైతే పారే నీరులో కానీ ఏరులో కానీ అలా వదిలితే అయితే ఇంకా చాలా చాలా మంచిది. మన దగ్గరలో అయితే ఇప్పుడు ఏరు కాలువలు అవి ఏవి లేవు కాబట్టి మనమైతే గుడిలో వదలడానికి అయితే వచ్చాము. మీ దగ్గర ఏర్లు కాలువలు ఉంటే మీరైతే కంపల్సరీ అక్కడికే వెళ్ళి వదలండి, అదైతే ఇంకా చాలా చాలా మంచిది. ఇది ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ఆకాశంలో చుక్కలు అనేది ఉండాలి. చుక్కలు ఉన్నప్పుడే మనం ఈ దీపాలు అనేది ఏరులో కానీ కాలువలో కానీ వదిలితే చాలా మంచిది. మేమైతే ముందుగా గుడికి వచ్చాం కాబట్టి ఇక్కడ శివలింగానికి అయితే పూజ చేసుకొని హారతి ఇచ్చేసి అప్పుడు మనం పాడ్యమి దీపాలు అనేది పెట్టుకోవడానికి అయితే కరెక్ట్ అన్నమాట. మీ దగ్గర ఏరు కానీ కాలువలు కానీ లేకపోతే మన ఇంట్లో దేవుడు మూలన కానీ లేకపోతే తులసమ్మ ఉంటుంది కదండి, మన ఇంట్లో తులసి మొక్క ఉంటుంది కదా, తులసి మొక్క దగ్గర కానీ ఇలాగ గుళ్ళో కానీ ఎక్కడైనా ఈ పాడ్యమి దీపాలు అనేది వెలిగించండి. వెలిగిస్తే అయితే మీకు చాలా చాలా మంచిది. ఆ శివయ్య అనుగ్రహం కూడా మన మీద అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ మీరు ఏమైనా శివుడికి చెప్పాలంటే నందితో చెప్పాలి కదండి, ఇక్కడ నందితో అయితే చెప్పేసేయండి, శివుడు అయితే వింటాడు. నంది చెవిలో చెప్తే మనకి శివుడు అనేది కంపల్సరీగా వింటాడు అన్నట్టు. ఇక్కడ చూడండి, శివుడిని అయితే దర్శనం చేసేసుకోండి. ఇక్కడ మేమైతే గుడిలో ఉన్నాం కాబట్టి గుడిలో అంతా మంచి ప్లేసే కాబట్టి ఇటు సైడ్ అయితే తులసి మొక్క, అటు శివలింగము, మధ్యలో ఉసిరి మొక్క ఉందండి. ఇక్కడైతే మేమైతే దీపాలు వదలడానికి అయితే మంచి ప్లేస్ అని చెప్పేసి ఇక్కడ కడిగేసి ముగ్గేసేసుకున్నామండి. కార్తీక మాసంలో మనకి వీలయ్యి మన దగ్గరలో ఉసిరి మొక్క అయితే ఉంటే దానికైతే ఒక్కసారైనా దీపం పెట్టండి. ఎందుకంటే కార్తీక మాసంలో ఉసిరి దీపం అనేది చాలా చాలా మంచిది. అలాగే ఉసిరి చెట్టు కింద దీపం పెట్టినా కూడా చాలా చాలా మంచిది. మీ దగ్గర ఉసిరి చెట్టు లేకపోయినా ఉసిరికాయలతో అయినా దీపం పెట్టేసుకోవచ్చు, అది కూడా చాలా మంచిది. ఇప్పుడు మనమైతే ఉసిరి మొక్కకి పసుపు కుంకుమ రాసేసి బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం దీపాలను అనేది పెట్టుకోవడం కోసం ముందుగా అయితే ఇక్కడ పసుపు రాసి ముగ్గు అయితే వేసేసుకున్నామండి. ఎందుకంటే కింద అయితే పెట్టకూడదు కాబట్టి ఇక్కడ పసుపు రాసి పద్మం అనే ముగ్గు వేసేసి ఆ ముగ్గులో పళ్ళెం పెట్టేసి అయితే మనం దీపాలు అనేది వదలాలి. కాబట్టి ఈ ప్లేస్ అంతా మంచిగా నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ముగ్గు పిండి ఉంటుంది కదండి, బియ్యం పిండితో అయితే వేసుకోవాలి, ముగ్గు పిండి అయితే కాదండి. మనం ఇంట్లో ఆడించుకున్న బియ్యం పిండి ఉంటుంది కానీ దాంతో అయితే ఇక్కడ మనం పద్మం అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు పద్మం ముగ్గు వేసేసాక ఈ ముగ్గులో అయితే మనం మంచిగా కలర్ఫుల్గా పసుపు కుంకుమతో కలర్స్ వేసామనుకోండి, మన ముగ్గుకైతే మంచి అందం వస్తుంది. అలాగే మన దారబంధం కూడా ముగ్గు పెట్టేసిన తర్వాత అందులో పసుపు కుంకుమ కొద్దిగా వేయగానే మంచి కలర్ వచ్చేసి మన ఇంటికి అలంకరణలాగా ఉండి చాలా బాగుంటుంది కదా. మన వాకిట్లో ఎప్పుడు ముగ్గు వేసినా కూడా అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేయడం వల్ల మంచి కళ వచ్చి చాలా బాగుంటుంది. అందుకే ఇందులో కూడా మనమైతే ఇప్పుడు పసుపు కుంకుమ వేసేసుకొని, ఎందుకంటే ఇదే మన పవిత్రమైన ప్లేస్గా భావించి ఇక్కడే మన పోలిపాడ్యం అనే దీపాలు వదులుతున్నాం కదండి.
అందుకే ఇక్కడ మనం పసుపు కుంకుమతో ముగ్గు వేసుకున్న తర్వాత మన అందరి ఇళ్ళల్లో అయితే ఇత్తడి పళ్ళెం ఉంటుంది కదండి. ఇత్తడి పళ్ళెం అనేది తీసుకోవాలి. ఇత్తడి పళ్ళెం లేని వాళ్ళు స్టీల్ పళ్ళెము, సిల్వర్ పళ్ళెము ఏదైనా తీసుకోవచ్చు. కానీ ఇత్తడి పళ్ళెం ఉంటే అయితే చాలా చాలా మంచిది. ఇప్పుడు ఇత్తడి పళ్ళెంకి అయితే మనం పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఈ పళ్ళెంలో సగానికంటే ఎక్కువగా కొద్దిగా వాటర్ అయితే వేసేసుకున్నామండి. మరీ రెండా కాకుండా సగానికంటే ఎక్కువ వేసుకుంటే అప్పుడు మన అరటి డొప్పల్లో దీపాలు వదిలినప్పుడు ఆ దీపాలు అనేవి పైకి తేలుతాయి అన్నట్టు. ఎందుకంటే మనం నదిలో వదిలినప్పుడు నీళ్ళలో పైకి ఎలా తేలుతాయో అలాగన్నట్టు. ఇప్పుడు ఇందులో అయితే మనం కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు అలాగే పువ్వులు వేసేసుకున్నాం అనుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు నదిలోకి వెళ్ళిన పసుపు కుంకుమ అనేది నదికి వేస్తాం కదండి. ఇప్పుడు మనం ముందుగా అరటి డొప్పలను తీసుకొని దానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు అనేది పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మన అరటి డొప్పలు అనేది దాన్ని పూర్తిగా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం దీపాలు అనేది వదలడానికి ఇప్పుడు ఇవైతే సిద్ధంగా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులో ఒక పువ్వొత్తు ఉంటుంది కదండి, దాన్ని అయితే పెట్టుకోవాలి. అలాగే మన పళ్ళెం చుట్టూ కూడా ఇప్పుడు మనం ఇందాక ముగ్గేస్తాం కదండి, దాని చుట్టూ కూడా పువ్వులతో పెట్టి డెకరేషన్ చేసుకుందాం. అప్పుడైతే మనకి చాలా బాగుంటుంది కదా, మామూలుగా సింపుల్గా ప్లెయిన్గా లేకుండా. ఇలా మన దగ్గర అయితే పువ్వులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పెట్టేసుకుందాం. పువ్వులు లేని వాళ్ళైతే పెట్టుకోవాల్సిన పని లేదు. ఎలాగో మనం దీపాలు వదలాలని కాస్త పువ్వులు ఎక్కువే కొంటాం కదా, మా దగ్గర అయితే పువ్వులు ఉన్నాయి కాబట్టి ఇలాగ దీపం చుట్టూ కూడా పెట్టుకుంటే మంచిది కదా అని పువ్వులను అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఉసిరి చెట్టు ఉంది కదండి, ఉసిరి చెట్టు కూడా ఒక పువ్వు అయితే పెట్టేస్తున్నాను. ఇలా పువ్వులు పెట్టిన తర్వాత ఇప్పుడైతే మనం పువ్వొత్తులు ఉంటాయి కదండి, దాన్ని అయితే ఒకటి మధ్యలో పెట్టేసి ఇలా అగరబత్తి తీసుకొని అగరబత్తితో అయితే వెలిగించాలి. ఇప్పుడు అగరబత్తితో వెలిగించిన తర్వాత దీన్ని పట్టుకొని ఇది ముందుగా అయితే మనం వినాయకుడి కోసం అయితే వదలాలి. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడి పూజతో స్టార్ట్ చేస్తాం కాబట్టి ముందుగా వినాయకుడికి అయితే ఒక దీపాన్ని వదిలిన తర్వాత ఇప్పుడు మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అన్ని అరటి డొప్పలతో ఒక్కొక్క దీపం పెట్టేసుకొని మన పేరు మన గోత్రము చదువుకొని పాడ్యమి స్టోరీ ఉంటుంది కదండి, పోలి పాడ్యమి స్టోరీ, అది చెప్పుకొని మనసులో చెప్పుకొని దీపాలను అనేది వదలాలన్నట్టు. దీపాలను వదిలిన తర్వాత అక్షంతలు అనేది వేసుకొని నమస్కరించుకుంటే మన పోలి పాడ్యమి దీపాలను వదిలినట్టయితే అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు చూసారు కదా, మా అబ్బాయి అయితే వదులుతున్నాడు. చూసారు కదా, తెల్లవారే లేచి స్నానం చేసి గుడికైతే వచ్చేసాడు. ఎంత పాపం నిద్ర వస్తున్నా కూడా లేచి అయితే వచ్చేసి పూజలు చేయడం అంటే ఇష్టం కాబట్టి వచ్చి దండం పెట్టుకుంటున్నాడు చూడండి. ఇప్పుడైతే టైం అయితే 5 అయినట్టుంది అంతే. ఎప్పుడో 4 లెగిసి రెడీ అయిపోయి స్నానం చేసి మేమైతే గుడికి వచ్చేసాము. ఎందుకంటే పూజ అనేది అందరూ ఇష్టంగా ప్రేమతో చేస్తే బాగుంటుంది కాబట్టి. మనం ఏ పూజ చేసినా ప్రేమతో భక్తితో ఇష్టంతో చేస్తేనే ఆ పూజకి వ్రతానికి ఫలితం అనేది ఉంటుందండి. ఎందుకంటే మన మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేసినా దానికైతే ప్రతిఫలం అనేది ఉండదు అన్నట్టు. మన మనసు కూడా ప్రశాంతంగా ఉంచుకొని పూజ చేస్తే దాని ఫలితం అనేది కంపల్సరీ మనకైతే దొరుకుతుంది. ఇప్పుడైతే మనమైతే ఈ దీపాలకు అనేది హారతి ఇచ్చేస్తాం. హారతి ఇచ్చేసిన తర్వాత మన పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. మీరు కూడా ఇక్కడైతే హారతి తీసుకోండి. మీరు దీపాలు వదలలేకపోయినా ఎక్కడ దీపాలు చూసినా ఇలా హారతి తీసుకున్నా కూడా మీకైతే అంతే పుణ్యం లభిస్తుంది అన్నట్టు. ఇది చూసారు కదా, మనం ముందైతే దీపాలు వదిలాం కదా, ఎదురుంగా అయితే శివయ్య ఉన్నాడు. చూడండి, శివుడు నంది ఎంత బాగున్నారో కదా. ఇలా శివుడు ముందు దీపాలు వదలడం అనేది నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇలా కార్తీక మాసం అంతా తెల్లవారు లేచి దీపాలు పెట్టుకొని ఉదయం సాయంకాలం దీపాలు పెట్టుకుంటే మనసుకుండే ప్రశాంతతే వేరండి. అలాగే ఈ పక్కన తులసి మొక్క ఉంది కదా, మెయిన్ కార్తీక మాసంలో తులసమ్మకున్న ప్రాధాన్యతే వేరు కదా. ఇక్కడైతే మనం తులసమ్మకు పువ్వులు పెట్టుకొని తులసి దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నాం. ఇలా తులసమ్మకు దీపం పెట్టగానే పక్కనే అయితే నాగమ్మ తల్లి విగ్రహాలు అయితే ఉన్నాయి. నాగమ్మ తల్లి విగ్రహాల దగ్గర కూడా మనమైతే ఇప్పుడు వెళ్దాం. చూసారు కదా, ఇవే నాగమ్మ తల్లి విగ్రహాలు అన్నట్టు. ఇక్కడైతే ఎంత బాగున్నాయి కదా. తెల్లవారు తెల్లవారు కాబట్టి గుళ్ళో కూడా ఎవరు లేకుండా మనసుకు ప్రశాంతంగా హాయిగా మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు పూజ ప్రశాంతంగా మెల్లగా మన చేతులతో మనమే చేసుకుంటా అంటే ఆ తృప్తి ఆనందం కూడా వేరే కదండి. మనం ఎక్కడ వేరే వేరే గుడులకు వెళ్ళినా కూడా వాళ్ళు పూజ చేస్తుంటే మనం బయట నుండి చూడొచ్చు అంతే. ఇక్కడైతే ఈ గుళ్ళో అయితే మనమే డైరెక్ట్గా పూజ చేసుకోవచ్చు. ఇక్కడైతే మేము నాగమ్మ తల్లి దగ్గర దీపం అయితే పెడుతున్నాము. మీకు కనుక ఈ మా పోలి పాడ్యమి వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియో అయితే కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ అండి. ఇక్కడైతే నాగమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకో మంచి వీడియోతో వచ్చేస్తాను.